హాయ్ గైస్, ఈయన పేరు సింగనమల రమేష్, కలేజా ఇంకా కొమరం పులి ప్రొడ్యూసర్. వీడియో మధ్యలో డిస్టర్బెన్స్ అనుకోకండి, అప్పటి వరకు ప్లీజ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ రెండు సినిమాల వల్ల ఆయనకు 100 కోట్లు లాస్ వచ్చిందంట.
నాకు రెండు సినిమాల్లో కూడా 100 కోట్ల నష్టం వచ్చింది సార్.
100 కోట్లు లాస్ వచ్చినప్పుడు Pawan Kalyan గారు అండ్ Mahesh babu గారు
ఎటువంటి సపోర్ట్ లేదు, కనీసం అయ్యో పాపని చెప్పిన పాపానికి కూడా పోలేదు సార్.
కలేజా ఇంకా కొమరం పులి ఒకే ఇయర్ లో రిలీజ్ అయ్యాయి 2010లో. ఈయన ఆ రెండు మూవీస్ తర్వాత ఏ సినిమా ప్రొడ్యూస్ చేయలేదు. అయితే 14 ఇయర్స్ తర్వాత ఆయన అజ్ఞాతం వీడి మీడియా ముందుకొచ్చారు.
సోదరులందరికీ నా నమస్కారాలు.
ఈ 14 ఇయర్స్ అజ్ఞాతంలో ఎందుకున్నారంటే ఆయనపై ఒక కేసు ఫైల్ అయింది భయ్య. చెన్నై మహాబలిపురంలో కేసు ఫైల్ చేశారు. ఈయనకున్న 10 ఎకరాల ల్యాండ్ ఒకరికే అమ్మకుండా 25 మందికి అమ్మారు అని అండ్ 12 కోట్లు మోసం చేశారు అని కేసు ఫైల్ చేశారు. ఇన్నోసెంట్ అని 14 ఇయర్స్ తర్వాత కోర్టు తీర్పిచ్చింది. ఇప్పుడు ఆయన మళ్ళీ సినిమాలు తీస్తాడంట. ఈసారి హీరోస్ ని కాదు స్టోరీస్ ని నమ్మి సినిమాలు తీస్తా అంటున్నాడు.
కథనే హీరో అండి, కథనే నమ్ముకొని సినిమాలు చేస్తాను, కథనే నా హీరో సార్.
ఇది realisation.